Welcome to One Nation Telugu News. Palasa మాజీ ఎంపీపీ బత్తిన హేమేశ్వరరావు, గురుదాసుపురం మాజీ ఎంపీటీసీ శ్రీమతి బత్తిన రూపవతి మరియు వారి అనుచరులతో కలిసి రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బత్తిన హేమేశ్వరునికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన రాష్ట్ర మంత్రివర్యులు. పార్టీలో చేరిన బత్తిన హేమేశ్వరరావు మాట్లాడుతూ పలాస నియోజకవర్గాన్ని గత పాలకులు అభివృద్ధిని గాలికొదిలేసి తమ సొంత ప్రయోజనాలు చేసుకున్నారే తప్ప ఈ ప్రాంత ప్రజలకు ఏమాత్రం అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు అని చెప్పారు. రాజన్న పలాసలో చేసిన అభివృద్ధికి ఆకర్షితులై స్వచ్ఛందంగా పార్టీలో చేరానని చెప్పి పలాసలో గౌతు శిరీష ఓటమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలాస మండలం నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ ఏదైతే కమిటీ ఇచ్చిందో రైతాంగానికి, అది ఆ విధంగా ఒక మన నాయకుడు రైతాంగానికి సంబంధించి మిగతా సంబంధించి ఒక నిధి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దాని మీద బోనస్ రూపంగా ఇప్పించాలని రాబోయే కాలంలో గెలిచిన తర్వాత రైతాంగానికి. అలాగే ఈ నియోజకవర్గంలో అనేక నీటి వనరులు ఉన్నాయి. అది చాలామంది 60 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ఇవన్నీ మేము చేసామని చెప్తారు, కానీ ఒకదానికి స్థానం లేదు. ఉన్న ప్రాజెక్టులకి గట్లు లేవు. అవన్నీ వదిలేసి మేమే చేసామని చెప్తున్నారు, చెప్పారు. చెప్పుకొని అలాగా 60 సంవత్సరాలు వెళ్ళిపోయింది. ఇప్పుడు జగన్ నాయకులు తర్వాత మన నాయకుడు అప్పలరాజు, మంత్రి అప్పలరాజు గారు ఈ ఏదైతే పలాస ప్రాంతంలో అపారమైన వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి. అక్కడ కలింగదల, డబార్ సింగు, లొత్తూరు రిజర్వాయరు, తర్వాత ఆప్సూర్ రిజర్వాయరు. లొత్తూరు రిజర్వాయర్ అయితే ఒక్క పక్కే కట్టారు, ఇంకో పాయి ఉందండి. ఆ పక్క చేస్తే అది పలాస మండలం అంతా విపరీతమైన వాటర్ సోర్సెస్ ఉంది. అలాగే మీరు ఇప్పటి వరకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మంత్రి గారు ఉద్దానం.
ఈ నియోజకవర్గ అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి, యువకుడు, చురుకుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి మెచ్చి ఆయన పనితీరు చూసి మన జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిగా తీసుకొని ఈ జిల్లాలో కానీ అలాగే రాష్ట్రంలో కానీ చురుకుగా పనిచేసి ఆయన పనితనం చూసి నేను గతంలో కూడా నేను వైసీపీని, మా మిస్సెస్ వైసీపీ ఎంపీటీసీగా చేసింది, నేను మాజీ ఎంపీపీని. నాకు ఆయన పిల్లలేదు, నా మట్టుకు నేనే వచ్చి ఈ పార్టీలో కలవడం జరిగింది. కాబట్టి ఆయన పనితీరుని ఇంకా మెరుగు ఇంకా చూడాలని రెండు సమస్యలండి మెయిన్, అవి రైతాంగ సమస్యలని అది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకటి ఉద్దానం అభివృద్ధి మరియు జీడి పిక్కల మీద మద్దతు ధర అయితే రాదు నాకు తెలుసు. నేను తిరిగి ఉన్నాను రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాను. రాజశేఖర రెడ్డి అయితే చాలా బాగా స్పందించాడు. నేను రైతాంగ కమిటీ 7 సంవత్సరాలు పనిచేశాను. కాంగ్రెస్ పార్టీ 2 సార్లు, వైఎస్ఆర్ పార్టీ 2 సార్లు గుర్తించింది. మరి టీడీపీకి ఏటా మరిడో కానీ పరాయి కంచతో మా పరాయి అధికారాలతో మనం పనిచేస్తున్నాం. అది పోగొట్టాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. 50% అబవ్ చేశారు, అది కూడా పూర్తి చేసి ప్రజలకు అందిస్తారని మనం చేస్తూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన
జై జగన్, జై జగన్! అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, తిలక్ గారి నాయకత్వం.
మన ఎంపీ అభ్యర్థి తిలక్కు అలాగే అప్పలరాజు గారికి గెలిపించుకుంటే మనం మన నియోజకవర్గం, మన అలాగే మన జిల్లా, మన నియోజకవర్గం మొట్టమొదటిసారిగా పోరాట పుట్టుగడ్డ మన నియోజకవర్గం. కాబట్టి ఆ స్ఫూర్తితో మన నాయకుడు చేయాలని ఆశిస్తూ మీ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మరొకసారి 50% అబవ్ చేశారు, అది కూడా పూర్తి చేసి ప్రజలకు అందిస్తారని మనం చేస్తూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన
జై జగన్, జై జగన్! అప్పలరాజు గారి నాయకత్వం! అప్పలరాజు గారి నాయకత్వం! తిలక్ గారి నాయకత్వం!
మన ఎంపీ అభ్యర్థి తిలక్కు అలాగే అప్పలరాజు గారికి గెలిపించుకుంటే మనం మన నియోజకవర్గం, మన అలాగే మన జిల్లా, మన నియోజకవర్గం మొట్టమొదటిసారిగా పోరాట పుట్టుగడ్డ మన నియోజకవర్గం. కాబట్టి ఆ స్ఫూర్తితో మన నాయకుడు చేయాలని ఆశిస్తూ మీ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మరొకసారి.